నమస్తే అందరికీ. ఈరోజు పూజ కొంచెం లేటే అయిందండి, Tuestday routien Pooja. ఈరోజు మార్నింగ్ కొంచెం లేట్గా లేవడం వల్ల మార్నింగ్ పూజ చేయలేదు. ఇంకా పిల్లలు మా వారు ఆఫీస్కి వెళ్ళాక నేనైతే మా ఇంట్లో పూసిన ఈ మందార పూలని తీసుకొచ్చి మా దేవునికి పెట్టాను. ఈరోజు ఫ్రైడే, Tuestday కాబట్టి నేను ఈరోజు కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే ఇలా సింపుల్గానే పూజ చేసుకున్నాను. ఈరోజు అయితే ఏ పువ్వు కూడా కొనలేదండి, ఇవన్నీ చెట్ల నుంచి తీసుకొని వచ్చిన పూలేనండి. మందార పూలు అయితే నేను నిన్ననే తీసి పెట్టాను. నిన్న తీసి నేను కొంచెం వాటర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పెట్టుకొని ఈరోజు అమ్మవారికి ఆ శివయ్యకైతే ఈ మందార పూలనే పెట్టాను. ఈ నందివర్ధన పూలు అయితే చెట్లకు పూసినాయేనండి. తర్వాత అమ్మవారికి దీపం పెట్టాక కొంచెం ధూపాన్ని అయితే చూపించాను. ఈరోజు Tuestday కాబట్టి నేను ఇల్లంతా ధూపం అని వేసుకున్నాను. ఇలా ఇల్లంతా ధూపం వేసుకోవడం వల్ల ఆ రోజు ఇంట్లో అయితే కొంచెం ప్రశాంతంగా వాతావరణం నెలకొల్పుతుంది. ఈరోజు ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల ఇల్లు అయితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. మంగళవారం శుక్రవారం అయితే ఇలా ఇల్లంతా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. మంగళవారం కాబట్టి నేను ఈరోజు ఇల్లంతా ధూపం వేసుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాత మంచిగా ఇలా పూజ అయితే చేసుకున్నానండి. సో మీరు ఈరోజు ఏం చేశారు, పూజ ఎలా చేసుకున్నారు, మీరేమైనా కొత్తగా ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. సో నేనైతే ఈరోజు అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకున్నానండి. నా పూజ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.